రాష్ట్రంలో తిరుగుబాటు మొదలైందని, జగన్ ఇంటికి పోవడం ఖాయమని TDP అధినేత Chandrababu అన్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేట ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న Chandrababu తాము అధికారంలోకి రాగానే అన్నమయ్య ప్రాజెక్టును బాగుచేసి బాధితులను ఆదుకుంటామన్నారు. ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు.
పంతొమ్మిదిలో బాబాయిని గొడ్డలితో చంపి రాజకీయం చేశారు, అవునా కాదా అని అడుగుతున్నా. తమలో నేను అడుగుతున్నా, ఊ కిల్డ్ బాబాయ్ తెలిస్తే చేలు పైకెత్తండి. జగన్మోహన్ రెడ్డి తెలియదంట, దేవుడికే తెలుసంట. జగన్మోహన్ రెడ్డి చెవిలో చెప్పండి గట్టిగా, మీరంతా గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. జగన్మోహన్ రెడ్డి నాటకాలు ఆపమని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఎందుకంటే తమ్ముళ్ళు బాధేస్తుంది, ఏదైనా మాట్లాడితే విశ్వసనీయత ఉండాలి. పోయిన ఎలక్షన్లో కోడి కత్తి డ్రామా, ఇప్పుడు మళ్ళా ఎలక్షన్లో గులకరాయి. ఆ గులకరాయి మేమే వేయించామంట. రోజు రోజుకు గాయం పెద్దదవుతా ఉంది, మానడం లేదు అది. దానికి ట్రీట్మెంట్ మీరు ఇవ్వాలి. ఆ ట్రీట్మెంటే రేపు పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాల్సిన బాధ్యత మీ పైన ఉందని మిమ్మల్ని కోరుతున్నా. ఇక్కడ జిల్లా కేంద్రం వస్తే మెడికల్ కాలేజ్ వస్తుంది, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. జిల్లా కేంద్రం చేసి రాజంపేటని ఒక మంచి నగరంగా తయారు చేసి అభివృద్ధి చేసే బాధ్యత మెడికల్.
YCP ప్రభుత్వాన్ని పాతాళానికి తొక్కేసి కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకుందామన్నారు Janasena అధినేత Pawan Kalyan. మంత్రి పెద్దిరెడ్డి తీసుకొచ్చిన రౌడీయిజం, ఫ్యాక్షనిజం అంతం కావాలంటే కూటమి ప్రభుత్వం రావాలన్నారు. కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించాలన్నారు.
ఆ పచ్చబొట్లు పడిపించుకొని ఇది ఇసిరే ముందు ఎలక్షన్లు వస్తా ఉన్నాయి. ఎలక్షన్లు వస్తే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద కోపం చూపించు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద, వాళ్ళ తమ్ముడి మీద, ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారి మీద, వాళ్ళ మీద చూపించండి, వాళ్ళ మీద కసి చూపించండి, మార్పు తీసుకురండి, కూటమి ప్రభుత్వాన్ని తీసుకురండి. పదివేల కోట్ల రూపాయలు జిఎస్టీ కొట్టిన కూటమి బిల్లు. ఈ గుంపు పదివేల కోట్ల రూపాయలు జిఎస్టీ కొట్టారు. ఇది ఏదైనా మాట్లాడితే రౌడీజం తగ్గిపోయింది, ఫ్యాక్షనిజం తగ్గిపోయింది అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మళ్ళీ రౌడీజం, మళ్ళీ ఫ్యాక్షనిజం పట్టుకొచ్చారు. మరి ఏం ఏం తీసుకురావాలి? కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావాలి. ఫ్యాక్షనిజం పోవాలి, రౌడీజాన్ని ఉక్కుపాదంతో కింద తొక్కాలి అంటే మనకి కూటమి ప్రభుత్వం రావాలి. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీ కావాలి, బాలసుబ్రహ్మణ్యం గారు ఎమ్మెల్యే కావాలి. రాష్ట్రం అంతా తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి ప్రభుత్వం రావాలి.
ఆ పచ్చబొట్లు పడిపించుకొని ఇది ఇసిరే ముందు ఎలక్షన్లు వస్తా ఉన్నాయి. ఎలక్షన్లు వస్తే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద కోపం చూపించు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద, వాళ్ళ తమ్ముడి మీద, ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారి మీద, వాళ్ళ మీద చూపించండి, వాళ్ళ మీద కసి చూపించండి, మార్పు తీసుకురండి, కూటమి ప్రభుత్వాన్ని తీసుకురండి. పదివేల కోట్ల రూపాయలు జిఎస్టీ కొట్టిన కూటమి.